ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సాగుదారులకు శుభోదయం. మారుతున్న కాలంలో మిద్దె తోటలు మానవాళికి మంచి నేస్తాలుగా మారుతున్నాయి. ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ రక్షకులు తమ మిద్దెలను అందమైన ప్రకృతి వనాలుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ క్రమంలో కరీంనగర్కు చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి మొక్కల మీద మమకారంతో తన ఇంటిపై ఏకంగా ఓ మినీ అరణ్యాన్నే సృష్టించి ఆహ్లాదభరితమైన వాతావరణంలో హాయిగా సేద తీరుతున్నారు. తన ఇంటిని పచ్చదనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మనము ఈ మినీ జంగల్లో ప్రయాణిద్దాం పదండి. అధిక దిగుబడుల కోసం కూరగాయల సాగులో విచక్షణారహితంగా క్రిమిసంహారక మందులు పిచికారీ చేస్తున్న రోజులివి. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మందులు వాడకుండా ఇంటి పట్టునే ఆరోగ్యకరమైన కూరగాయలు పండించుకోవచ్చని నిరూపిస్తున్నారు కరీంనగర్ సప్తగిరి కాలనీకి చెందిన ప్రభుత్వ ఉద్యోగి యుగంధర్. ఓవైపు తన ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోవైపు తన ఇంటిని ఓ పచ్చటి నందనవనంగా తీర్చిదిద్దారు. వ్యవసాయ కుటుంబానికి చెందినవారు కావటం, పంటల సాగంటే ఆసక్తి ఉండటంతో పాటు రసాయన రహిత కూరగాయలు పండించుకోవాలనే తన సంకల్పం ఓ విత్తుగా మొదలై నేడు ఓ మినీ అరణ్యంగా తన మేడను మార్చేలా చేసింది. 200 చదరపు అడుగుల విస్తీర్ణంలో సుమారు 450కి పైగా మొక్కలు, చెట్లను పెంచుతూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగ పనిచేస్తున్నాను. నేను ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్గా చేస్తున్నాను. అక్కడ 610 GO ద్వారా కరీంనగర్ రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. హైదరాబాద్కి ఎప్పుడైతే కరీంనగర్కి వచ్చానో కరీంనగర్లో సొంత ఇల్లు ఒక 3 ఏళ్ల క్రితం తీసుకొని దీని మీద సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించుకోవాలనే ఉద్దేశంతో మిద్దె తోట పెట్టడం జరిగింది. యాక్చువల్లీ నేను బేసిక్గా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి మిద్దె తోట పెంచడం మీద నాకు ఎంతో ఆసక్తి ఉంది. దాన్ని నా ఆసక్తిని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురావాలనుకుని ఇది నాకు తెలిసి 2 ఏళ్ళ క్రితం అంటే 19 ఫిబ్రవరిలో మొదలుపెట్టాము. అది వ్యవసాయ శాఖ, తెలంగాణ వ్యవసాయ శాఖ ఉద్యానవనాల శాఖ దగ్గరికి వెళ్ళి ఏది పబ్లిక్ గార్డెన్లో ఉన్న అక్కడ పోయి అక్కడ ఉన్న చెట్లను వాళ్ళు చేస్తున్న పద్ధతిని పరిశీలించి వాళ్ళ మేల్కొలనేది తెలుసుకొని వచ్చేసి వాళ్ళని అడిగాము, terrace garden ఏమైనా సబ్సిడీ ఇట్లా ఉంటే ఇంకా పెద్ద ఎత్తున చేద్దామని. కానీ ఇప్పుడైతే అటువంటి ప్రోగ్రాంలు ఏం లేవండి, ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నారు. వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ ఐడియాస్ అన్నీ ఫాలో అవుతూ కరీంనగర్లో ఇది మొదలుపెట్టాము. 3 ఏళ్ళు అవుతుంది. మంచి ఫలాలే తీసుకుంటున్నాం సేంద్రియ పద్ధతిలోనే, రసాయన ఎరువులు లేకుండా, ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఉన్నంతలోనే, అంటే ఎక్కువ మొత్తంలో రాకపోయినా ఎంత వస్తే అంత బెటర్ అని చెప్పి అన్ని రకాల కూరగాయలు పండించడం జరిగింది. మామూలుగా ఒక రకం అని కాకుండా 450 రకాల మొక్కలు ఉన్నాయి.
ఈ 200 గజాల వైశాల్యంలోనే 400 చిల్లర మొక్కలు ఉన్నాయి. ఇది వనం, ఉద్యానవనం లాగే ఉంటుంది. మామూలుగా చూస్తే ఇది ఎవరు ఇంత ఎక్స్పెక్ట్ చేయరు, అంతకంటే ఎక్కువనే ఉండింది. కాకపోతే కొద్దిగా ఈ మొన్న ఎండలో తట్టుకోకపోవడం కొద్దిగా నష్టం అయినా కూడా బాగానే తీసుకొచ్చాం. కంపోస్ట్ ఎట్లా తయారు చేయాలి, చేసిన కంపోస్ట్ను చెట్లకు ఎట్లా వాడాలి, పురుగులు వస్తే ఎలా ఏం చేయాలి అనేది ఇవన్నీ మెలకువలు తెలుసుకున్న తర్వాత కార్యక్రమం మొదలుపెట్టాం. దిగ్విజయంగా ఇప్పటికీ ఈ తోట మెయింటైన్ చేయబట్టి 3 ఏళ్ళు అవుతుంది. ఈ 3 ఏళ్ల కాలంలో దాదాపు వంకాయ, బీరకాయ, బెండకాయ, కూరగాయలతో పాటు ఆకుకూరలు, పండ్లు, ఫలాలు, ఆయుర్వేదిక మొక్కలు, అన్ని రకాలు, అంటే మనకి ఇంట్లో ఏది లేదు అనకుండా దాదాపు 450 రకాల మొక్కల్ని ఈ విధంగా పెంచి తీసుకొస్తున్నాం. ఇది మేము చేయడం కాకుండా వచ్చిన వాళ్ళందరికీ, ఏది ఈ ఉత్సాహం మిద్దె తోట చేయాలని ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ కోఆపరేట్ చేస్తున్నాం, విత్తనాలు ఇస్తున్నాం, మొక్కలు ఇస్తున్నాం, కూరగాయలు మా దగ్గర పండిన మేము తినడమే కాకుండా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. సేంద్రియ పద్ధతి వండిన కూరగాయలు ఎంత రుచికరంగా ఉంటాయి, అప్పుడే తెంపి అప్పుడే వండుకుంటే ఎంత బాగుంటాయి. ఎక్కడో తెచ్చి ఎక్కడో రెఫ్రిజిరేటర్లో పెట్టేసి వాటిని తినడం కంటే మనకు అవసరమైన కూరగాయలు మనం అప్పుడే తెంపుకొని మన ఇంట్లోనే పైన ఇంటి పైన తెంపుకొని ఇంట్లో వండుకొని తింటే ఎలా ఉంటుంది అని విషయాలన్నీ వాళ్ళకి చెప్తూ చాలామందితో పెట్టించాం. మా తోటి సహోదరు ఉద్యోగులు కూడా అందరు ముందుకు వచ్చారు. దాదాపు ఒక 10-15 మంది పెట్టారు. ఇదే ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు పెట్టడం కాకుండా నిజామాబాద్లో ఒక అతను పెట్టాడు. దగ్గర దగ్గర డాక్టర్స్ కూడా కొంతమంది వచ్చి చూసి సందర్శించి వెళ్ళిపోయి వాళ్ళ ఇండ్ల మీద కూడా పెట్టుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం, చేయించడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఏ సాయంత్రం వచ్చినా కూడా ఒక 5-10 నిమిషాలు కూర్చుంటే ప్రశాంతత ఉంటుంది మా తోటలో. మన ఇంటి పైన ఈ తోట ఇంత చక్కగా ఉంది అనుకుంటే ఎంతోమంది ఆనందించి వచ్చి కూర్చున్న వాళ్ళు ఉన్నారు, చేసిన వాళ్ళు ఉన్నారు. మున్సిపాలిటీ వాళ్ళకు కూడా చెప్పేసి వాళ్ళను పబ్లిసిటీ చేయించి చూపించాం. వాళ్ళు కూడా వచ్చి చాలా అప్రిషియేట్ చేశారు.
తక్కువ ఖర్చుతో మెరుగైన దిగుబడులు సాధించేలా మిద్దె వనాన్ని తీర్చిదిద్దారు యుగంధర్. వాడిపడేసిన కూలర్ డబ్బాలు, డ్రమ్ములు, వాటర్ బాటిళ్లు, సిమెంట్ తొట్టెలు, చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఇలా అన్నింటినీ సేకరించి తక్కువ ఖర్చుతో విభిన్న రకాల మొక్కలను పెంచుతున్నారు. గత 3 ఏళ్లుగా ఇంటిపైనే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఔషధ మొక్కలు పెంచుతున్నారు. కరోనా వైరస్తో చాలా మంది ఇబ్బందులు పడినా తాము మాత్రం ఎంతో ఆరోగ్యంగా ఉన్నామంటున్నారు యుగంధర్. అందుకు మిద్దె తోటే కారణమని చెప్తున్నారు. లాక్డౌన్ సమయంలో తోటలో పండిన కూరగాయలు, ఆకుకూరలు తాము తమ ఇంటి అవసరాలకు వినియోగించడంతో పాటు తోటివారికి అందించామని చెప్తున్నారు. తద్వారా ఎంతో సంతృప్తి లభించిందని అంటున్నారు.
చిన్న చిన్న పేను, తెల్ల బంక, తెల్ల నల్లి అనేది ఎక్కువ వస్తుంది. దీనికోసం ఇంట్లోనే కొంచెం ఎరువులు స్ప్రే, మా ఇంట్లోనే తయారు చేసుకున్న ఎరువులు స్ప్రే చేస్తాం. వేప నూనె, వెల్లిపాయలు, తర్వాత బియ్యం షాంపూ సోప్ వాటర్తో కడిగి కొంచెం స్ప్రే చేస్తే ఆ పురుగులంతా వెళ్ళిపోతాయి. ఎటువంటి రసాయనాలు వాడకుండా పండించుకోవడం అంటే అది చాలా హ్యాపీ అనిపిస్తుంది మా మిద్దె తోట ద్వారా. ఫస్ట్ కర్రలతో స్టార్ట్ చేశాను. కర్రలు తీసుకొచ్చేసి కట్టుకొని పందిరి వేసేసుకొని తీగలు ఎట్లా చేయాలని చెప్పి ప్లాన్ చేసుకుని కర్రలు కట్టుకున్నాను. లాభం అనిపించింది, మంచిగా అనిపించింది. ఒక్కసారి మాత్రం నాకు 24,000 ఖర్చు వచ్చింది. విత్తనాలు నాయే, ఇప్పుడు పూలు నాయే, కాయలు నాయే, కూరగాయలు నాయే. కూరగాయలు రావాలంటే ఎక్కడో పొలాల నుంచి రావాల్సి వస్తాయి. ఆ కూరగాయల ఖర్చు, ఆ ఎక్స్పెండిచరు, వాళ్ళు తెచ్చిన ఖర్చు, ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు, తీరా వీడికి వచ్చే వరకు ఎట్లయితే కూరగాయల రేట్లు బాగా మండిపోతున్నాయి ఈ పరిస్థితిలో, వాటి నుంచి రక్షించుకోవచ్చు మన ఇంటి మీద మనమే పెంచుకొని. అలాగే రసాయనాలు లేని కూరగాయలు తిన్న వాళ్ళం అవుతాం, ఆరోగ్యాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాం. అనవసరంగా హాస్పిటల్ ఖర్చులు పెట్టుకుంటూ అటు ఇటు తిరగడం కంటే మన కూరగాయలు మనం తింటే ఇంతవరకు మాకు ఈ కరోనా టైంలో కూడా జ్వరం లేదు, దగ్గు లేదు, పరిశ్రమ లేదు. కారణం సేంద్రియ పద్ధతిలో తీసుకున్న తింటున్న మా కూరగాయల వల్లనే. తుంగ, గర్ఖ, ఓమ, తిప్పతీగ, రకరకాల ఆకులతో రాళ్ళ పాల మామిడి ఆకులు కషాయం చేసుకొని మేము తాగడం వల్ల మా ఇమ్యూనిటీ పెంచుకోగలిగినాం. దాంతో మేము ఎంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆరోగ్యంగా కూడా ఉన్నాం.
ముత్తమందారాలతో ముద్దు ముద్దుగా మాట్లాడతారు. గులాబీల వాసనలను ఆస్వాదిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద తీరుతారు. మిద్దెవనంలోని ప్రతి ఆకును ఎంతగానో ప్రేమిస్తారు. ప్రతి పువ్వును ఆప్యాయంగా పలకరిస్తారు. వాటి మధ్యే ప్రతిరోజు వీలైనంత సమయాన్ని గడుపుతూ మానసిక ఆనందాన్ని పొందుతున్నారు. అదే తన ఆరోగ్య రహస్యం అంటున్నారు ఈ సాగుదారు. మిద్దె తోటల సాగు ద్వారా శారీరక వ్యాయామం లభిస్తుందని జిమ్లకు వెళ్లాల్సిన అవసరం రాదంటున్నారు. అదేవిధంగా ప్రకృతికి, పర్యావరణానికి మేలు చేసిన వారవుతామంటున్నారు.
ఎన్నో ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి. రణపాల నుంచి మొదలుకుంటే, రాళ్ళ నుంచి మొదలుకుంటే, నేల ఉసిరి, కుప్పింటాకు, ఏవైతే ఆయుర్వేద మొక్కలు అయితే ఉన్నాయో అవన్నీ, తర్వాత అలవేరా కావచ్చు, తర్వాత ఇంకా ఏమంటారంటే ఓమ, పుదీనా, మెంతం, కొత్తిమీర అంతా మనదే ఫ్రెష్. పూలు లాస్ట్ ఇయర్ బతుకమ్మకైతే మా పూలే వాడుకున్నాం, ఇంకెక్కడికి పూలకు ప్రత్యేకంగా పోవాల్సిన అవసరం లేకుండే. అలాంటి పూలు గన్నేరు, గులాబీ, రోజు, బంతి, మందార, గడ్డి గులాబీ, ఎన్నో రకాల మొక్కలు చక్కగా మాయ వాడుకుంటే చాలా అందరు హ్యాపీ. మా కాలనీ కాలనీ అంతా ఇక్కడే మా పూలతోటే మేమే బతుకమ్మ ఆడుకోవడం మా ఎంతో హ్యాపీ అనిపించింది. మిద్దె తోట పెంచుకోవడం అంటే చక్కగా మన వాతావరణాన్ని మనమే పెంచుకోవడం అవుతుంది. అది మన ఆరోగ్యాన్ని మనం కూడా తెచ్చుకోవడం అవుతుంది. మన ఆరోగ్యాన్ని మనం తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా మనం రసాయనాలు వాడని కూరగాయలు తింటేనే మనకు ఆరోగ్యం వస్తుంది. ఎక్కడైతే వెళ్ళి ఏ మెడిటేషన్ చేసినా కూడా రాని పీస్ఫుల్ మన గార్డెన్లో మనం కూర్చుండి ఓ 5 నిమిషాలు 10 నిమిషాలు చెట్లతో మాట్లాడుకుంటే నాకు హ్యాపీ అనిపిస్తుంది. అది ఒక పెద్ద మెడిటేషన్ చేసినట్టే అనిపిస్తుంది. ఏ పువ్వును చూసినా నన్ను పలకరించినట్టే అనిపిస్తుంది. మందారం చూస్తే మాట్లాడినట్టు అనిపిస్తుంది. సొరకాయలు కానీ, బీరకాయలు కానీ, పొట్లకాయలు కానీ, బెండ, దొండ, ఏ కూరగాయ తెంపేటప్పుడు కూడా బాధపడతాను. నేను పెంచి నేను తెంపుకోవాలా అన్న అంత బాధ అనిపిస్తుంది నాకు. ఆ కొమ్మలు తీసేసిన, ఆకులు తీసేసిన, అయ్యో ఎంత బాగుంది దీన్ని నేనే తినాలి కాబట్టి తప్పకుండా తెంపని పరిస్థితి తెంపి తింటాం, కానీ ఆ తెంపాలంటే కూడా బాధ అనిపిస్తుంది. ఆ కూరగాయలని అంత మాట్లాడుతూ ఉంటాను, వాటితో ఆనందిస్తూ ఉంటాను, చెట్లతోటి, మొక్కలతోటి, పూలతోటి.
మిద్దె తోటలో చాలా తక్కువ స్థలం ఉంటుంది. ఆ తక్కువ స్థలంలోనే అన్ని రకాల మొక్కలు పెంచాలంటే మాత్రం కొద్దిపాటి మెళకువలు తప్పనిసరి అంటున్నారు యుగంధర్. భారీ వృక్షాలను సైతం చిన్న చిన్న కుండీల్లో పెంచుతూ అందరినీ ఆకట్టుకుంటున్నారు ఈ సాగుదారు. మొక్కలకు అంట్లు కట్టి బోన్సాయి మొక్కలను తయారు చేసి మేడ మీద పెంచుతున్నారు. లక్ష్మణ ఫలం, సీతాఫలం, మామిడి, రాల, నేరేడు, నిమ్మ, సంత్ర వంటి భారీ వృక్షాలు సైతం ఈ మిద్దెవనంలో కనువిందు చేస్తుంటాయి. మరి రూపాయి ఖర్చు లేకుండా బోన్సాయి మొక్కలను తయారు చేసే విధానమేంటో ఈ సాగుదారు మాటల్లోనే విందాం పదండి.
వాస్తవానికి ప్రతి ఇంటి మీద చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. ఏ మిద్దె తోటకైనా చేయాలంటే చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచాలంటే ఖచ్చితంగా మనకు బోన్సాయి స్టైల్లోనే మొక్కలు ఉండాలి. మరీ బోన్సాయి కాదు, మరీ ఎక్కువ కాకుండా ఏ సైజులో మనకు మొక్కలు ఉంటే ఏ ఫలాన్ని పొందవచ్చో ఆ ఫలాన్ని తీసుకోవాలంటే ఖచ్చితంగా మనం బయట కొనుక్కొచ్చుకోవడం కంటే ఇప్పుడు బయట పోయి మొక్కలు కొనుక్కోవాలంటే 250 నుంచి 300 దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ ఖర్చును తగ్గించుకోవాలి, ఎక్కువ మొక్కలను తయారు చేసుకోవాలంటే మనం ఇంట్లో కొద్ది టైం కేటాయించుకుంటే మన మొక్కల్ని మనమే తయారు చేసుకోవచ్చు. కావాల్సిన పద్ధతిలో చిన్నప్పటి నుంచే కాయించుకోవచ్చు. సపోజ్ బోన్సాయి మొక్కల్ని ఇక మనం మార్చుకొని పెట్టుకుంటే మనకు కావాల్సిన ఎక్కువ మొత్తంలో మొక్కలు పెట్టుకోవచ్చు. ఆ బోన్సాయి మొక్కకి ఎక్కువ కాయలు కాయించుకోవచ్చు. ఎరువులు చిన్న చిన్న పశువు ఎరువు, గ్రాసము లేకపోతే కంపోస్ట్ వేస్తే చక్కటి కాయలు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సీతాఫలం. దీన్ని నేను ఇది రెండేళ్ల నర్దం మొక్క. నేను బోన్సాయి తయారు చేయడం కోసం పెట్టింది 2 ఏళ్ళ మొక్క. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఈ పద్ధతిలో ఇప్పుడు ఇది మామిడి మొక్క. ఈ మొక్క ఇట్లా పిక్క రాగానే కొంత సైజు ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేస్తాను, ఇంకో కుండీలోకి మారుస్తాను. ఎలా మారుస్తానంటే సపోజ్ ఈ సైజుకి వస్తుంది. ఈ సైజుకి వచ్చిన తర్వాత ఏర్లు కట్ చేస్తాను. మళ్ళీ దీన్ని పీకేసి ఇలా నీళ్ళలో తడిపేసి పీకేసి వాని తల్లి పెద్ద ఏరుని కట్ చేసి చిన్న చిన్న ఏర్లు కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇందులో పెట్టుకుంటాను. చిన్న ప్రాసెసే, అంటే ఒక 6 months 1 year gap ఇచ్చుకుంటూ ఈ సైజ్కి మళ్ళీ దీన్ని ఏం చేస్తాం, ఈ రిల్లలు కొమ్మలు కట్ చేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ తీసేసి మళ్ళీ ఏర్లు కట్ చేసి మళ్ళీ పెట్టడం ద్వారా ఇగో ఇలాంటి మొక్క వస్తుంది. ఇలాంటి మొక్క వస్తుంది. వచ్చేసి ఏం చేస్తాం, చిన్నప్పుడే ఇగో చూడండి, ఇదే చెట్టు ఇంటి ముందే ఉంటే పెద్దగా ఉంటుంది. అదే ఇంత చిన్నప్పుడే పూలు కాయలు కూడా వస్తున్నాయి, మొగ్గలు పడ్డాయి. ఇగో ఇక్కడి నుంచి మొగ్గలు కూడా వస్తున్నాయి. అంటే ఇంత సీతాఫలం, ఇది వాస్తవానికి సీతాఫలం. సీతాఫలం ఇంత చిన్నప్పుడే కాయలు కాయించుకోవడం అంటే అగో ఇదే సేమ్ మొక్క ఇక్కడే ఉంది సీతాఫలం. ఆ మొక్క అది బోన్సాయి, అది కూడా గ్రాఫ్టింగ్ చేసిందే. అది లేకపోతే ఇంకా చాలా పెద్దగా అయ్యే దాకా కూడా అది రాకపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు వాటికి కూడా ఖాతా వచ్చింది. దానికంటే ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేశాను. అదేమో మన ఇంటి మీద పెద్ద ఎత్తున ఉంది, అదొక సైజు. దాన్ని అట్లాగే కొమ్మలు కట్ చేసి ఎయిర్ కట్ చేసి పెట్టిందే. దానికంటే ఇంకా తగ్గించి కాయలు కాయించాలనే ఉద్దేశంతో ఈ సీతాఫలాన్ని ఇంత చిన్నదాన్నే తయారు చేశాను. ఇక్కడ మనకు కనబడుతుంది అంటుకట్టిన పద్ధతి. అసలు వాస్తవానికి ఇది అంటుకట్టిన మొక్కే.
దాన్ని బోన్సాయి తయారు చేయడం. నేనే కట్టాను, మళ్ళీ నేనే దాన్ని బోన్సాయిగా తగ్గించేస్తున్నాను. ఇంకా తగ్గించాలి దీని చెట్టుని, తగ్గించేస్తాను. కొమ్మలు వస్తాయి, కాయలు వస్తాయి, మంచి చక్కగా తయారవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే కాత పూతను చూస్తే మీకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఇది రాళ్ళ, మన ఇంట్లో రాళ్ళ చెట్టు. వాస్తవానికి ఈ చెట్టు ఆల్రెడీ ఇది ఇంత పెద్ద చెట్టును కట్ చేస్తే రాళ్ళ చెట్టు అది, దాన్ని తగ్గించేస్తే ఇంత అయింది వస్తుంది. దీన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ ఏళ్ళు కట్ చేసి తీసి మళ్ళీ ఈ చిన్న దాంట్లో పెట్టేస్తే మనకి చక్కటి బోన్సాయి తయారవుతుంది. ఇంటి దగ్గర మన ఇంట్లోనే పెద్ద రాళ్ళ వృక్షాన్ని చిన్న సైజు మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది డెకరేటింగ్ ప్లాంట్ కోసం తయారు చేసింది, ఇదేమో ఫ్రూట్ కోసం తయారు చేసింది. తక్కువ ప్రదేశంలో ఎక్కువ మొక్కలు పెంచుకోవాలి, మనకు కావాల్సిన సైజులో కావాల్సిన మొక్కలు మనమే తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో బోన్సాయి గ్రాఫ్టింగ్ కూడా చేస్తూ ఉన్నా. ఇంతవరకు మనం సీతాఫలాన్ని చూసాం, మామిడిని చూసాం, రాళ్ళని చూసాం. ఇది నిమ్మ. వాస్తవానికి నిమ్మ మనకు ఈ సైజులో వస్తుంది. ఇది ఇప్పుడు సంత్రాల చెట్టు, దాన్ని ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి తగ్గించేసి ఏళ్ళు కట్ చేసి తగ్గించేసాను. బోన్సాయి కంటే ఇంకొంచెం పెద్ద సైజు. బోన్సాయి చూసాం మనం ఇంతవరకు. బోన్సాయి కంటే ఇంకొంచెం పెద్ద సైజు ఈ సైజులోనే ఉంటుంది. దీన్ని మళ్ళీ పెంచకుండా పెరగకుండా కట్ చేస్తూ ఉంటాము. కొమ్మలు కట్ చేసి ఆ సైజులోనే కాతలు కాయించుకుంటూ ఉంటాం. మన కాతలు కనబడుతున్నాయి చూడండి. ఇది ఈ సైజు కాత రానే వచ్చింది. ఇది ఎప్పుడు కంటిన్యూషన్ ఉంటుంది కాత, మళ్ళీ మొగ్గ వేస్తూనే ఉంటుంది, మళ్ళీ పూస్తూనే ఉంటుంది ఎప్పుడు. దీని స్టైల్లో నిమ్మని తేవాలనే ఉద్దేశంతో ఇగో నిమ్మని తయారు చేశాను. వాస్తవానికి ఇగో ఇది కూడా తయారు చేసిన మొక్కే. మనం నిమ్మకాయ పిండి రసం పిండుకొని ఎట్లయితే పడేసే ఉట్టి గింజలు పడేస్తాం, పడేసిన గింజల్ని ఈ చిన్న కుండీలో పెంచుకొని దీన్ని ఇట్లా తయారు చేస్తాం. త్వరలో ఇది ఈసారి పూతకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి మొక్కల్ని మనం ఎన్నో ఉంచుకోవచ్చు మిద్దె తోట మీద, ఎన్నో రకాలుగా ఎన్ని అంటే అన్ని పెంచుకోవచ్చు. మళ్ళీ కొనుక్కోరాకుండా మనమే తయారు చేసుకోవచ్చు. ఇది సీతాఫలం మనం తిని పడేసిన గింజతో తయారు చేసిందే, పూత వచ్చేస్తుంది. ఇట్లాగే ఈ తోటను చూస్తే అతి తక్కువ ప్రదేశంలో ఎన్ని మొక్కలైనా తయారు చేసుకోవడం, ఎన్నో జాతులు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూస్తుంటే గులాబీ తీసుకుందాం. గులాబీని ఈ విధంగా పెట్టిన మొక్క ఈ విధంగా వచ్చేసి చక్కగా, ఇది తెల్ల గులాబీ అంటాం. ఇది కాగితపూల చెట్టు, సత్యనారాయణ. ఈ గింజలు వస్తున్నాయి చూడండి, సత్యనారాయణ చెట్టు. మల్లె, మల్లెలో ఇదో రకమైన మల్లె, ఇది గన్నేరు, ఇదో రకమైన గన్నేరు, ఇది ఇంకో రకమైన మల్లె, పెద్ద మల్లె, ఏడంతాల మల్లె అంటారు. ఇది కూడా చాలా వాసన వస్తుంది. పుదీనా, మన ఇంటి పుదీనా సపోజ్ మనకు అవసరం ఏంటంటే చక్కని పుదీనా, చామంతి, క్యాక్టస్, అదొక రకమైన క్యాక్టస్ జాతి. ఇది ఓమ, బచ్చలి, సోరకాయ, సత్యనారాయణ మనీ ప్లాంట్, తిప్పతీగ, రకరకాల మొక్కలు తక్కువ ప్రదేశంలో ఎక్కువ మొక్కల్ని మనం క్యాప్చర్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇట్లా మనకు కావాల్సిన మొక్కలు మనమే పెంచుకోవాలి, మనకు కావాల్సిన కూరగాయలు మనమే పండించుకోవాలి, మనకు కావాల్సిన తోటకూరలు మనమే పెంచుకోవాలి, తెచ్చుకోవాలి. వాస్తవానికి స్వచ్ఛమైన కూరగాయలు తినాలి, స్వచ్ఛమైన మంచి ఆరోగ్యాన్ని సాధించాలంటే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి అనుకుంటున్నాను.
మార్కెట్లో కూరగాయల ధరలు మండుతున్నాయి. 500 రూపాయలు పెట్టినా వారానికి సరిపడా కూరగాయలు కొనలేని పరిస్థితి. ఒకవేళ కొన్నా అవి ఆరోగ్యకరమైనవేనా అన్న ప్రశ్న మొదలవుతుంది. ఈ నేపథ్యంలో మిద్దె తోటల సాగు ద్వారా కూరగాయలకు పెట్టే ఖర్చును తగ్గించుకోవటంతో పాటు నాణ్యమైన ఆరోగ్యకరమైన పంట ఉత్పత్తులను పొందవచ్చంటున్నారు ఈ సాగుదారు. తన మిద్దె తోట ఏర్పాటుకు సుమారు 24,000 రూపాయల వరకు ప్రారంభంలో ఖర్చు చేశానంటున్న యుగంధర్ ఇప్పుడు రూపాయి ఖర్చు లేకుండా విత్తనాన్ని, మొక్కను సైతం ఇంట్లోనే ఉత్పత్తి చేస్తూ ఖర్చులను తగ్గించుకుంటున్నానని చెప్తున్నారు.
నేను పెంచడం కాదు, నా ఎవ్వరు ముందుకు వచ్చినా పెంచడానికి సహకరిస్తాను నేను. బోన్సాయి మొక్కలు ఎలా తయారు చేయాలో కూడా చెప్పడానికి నేను ముందే వస్తాను, చూపిస్తాను కూడా. వాస్తవానికి కాయలతో ఉన్న చెట్టును కొనుక్కోవాలంటే మనకు ఇవ్వరు, సమయం వేస్ట్ అవుతుంది. అదే కాయలున్న చెట్టుని మళ్ళీ చిన్నప్పటి నుంచే కాయలు కాయించుకోవాలంటే ఆ చెట్టు నుంచి కొత్త మొక్కను తయారు చేయడం ఎలాగో నేను ఇప్పుడే మీకు చూపిస్తాను. వాస్తవానికి ఇది అంజీర్ మొక్క. మొన్నటి దాకా దాదాపు 1 కిలో వరకు అంజీరు మాకు అందించింది. మళ్ళీ వర్షాకాలం కాబట్టి పూత ఇగురు వచ్చే దశలో ఉంది. ఆ ఇగురు దశలోనే మేము ఏం చేస్తామంటే ఈ సీజన్లోనే మాకు కొత్త మొక్కలు తయారు చేసుకోవాలి. ఏంటి ఈ మొక్కను తీసుకురావాలంటే బయటకు పోతే ఈ సైజు ఇప్పుడు ఇది రెండేళ్ల మొక్క. వాస్తవానికి ఈ రెండేళ్ల మొక్కని బయట తెచ్చుకోవాలంటే దాదాపు 2000 అంటాడు. అదే చిన్న మొక్క అయితే 250, 300కు దొరుకుతుంది. దాన్ని 200, 300 పెట్టి ఎక్స్పెన్సివ్గా మన తోటను ఎక్స్పెన్సివ్గా మార్చుకోకుండా ఖర్చుగా అధిక ఖర్చు చూపించుకోకుండా ఉండాలంటే కొత్త మొక్కను మనమే తయారు చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఇప్పటికి 3 మొక్క, ఈ చెట్టుకే 3 మొక్కలు తయారు చేసిన, ఇది ఇంకొక మొక్క కూడా మనకు వచ్చింది. అది ఎలా చేసినా మీకు చూపిస్తా. ఇది నేను ఒక నెల రోజుల క్రితం చిన్నగా ఘాటు పెట్టి మనకి ఈ కొమ్మల్నే ఈ చెట్టు యొక్క కొమ్మలకే ఘాటు పెట్టేసి కొత్త మొక్కను తయారు చేశాను. ఏర్లు ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ మళ్ళా ఇది కొత్త మొక్క తయారైపోయింది మనకి. ఇప్పుడు ఎన్ని కొమ్మలు వేసిందో అన్ని మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు. చూస్తే మనకు ఒకటే మొక్క. ఈ మొక్క నుంచి కాతతో మళ్ళీ చిన్నప్పటి నుంచి కాసే మొక్క తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఏర్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. గ్రాఫ్టింగ్ చేయడం ద్వారా ఈ మొక్కకు మధ్యలో అంటే కావాల్సిన కొమ్మకి ఏర్లు వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే ఇగో ఈ కొమ్మను కూడా మళ్ళీ సేమ్ ఇట్లా ఘాటు పెట్టి ఇదో మొక్క తయారు చేసుకోవచ్చు, ఇదొక మొక్క తయారు చేసుకోవచ్చు, దీన్ని కూడా మొక్క తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చెట్టు నుంచి వేరు చేయగానే మనకు కొత్త మొక్క తయారైపోయింది. దీన్ని ఈ చిన్న కుండీలో, అంటే ఇది ముందే పెద్ద కుండీలో పెడితే ఆ నీళ్ళ తాకిడికి ఇది బతకదు వాస్తవానికి. కొంచెం ఫస్ట్ నీళ్ళు వచ్చిన నీళ్ళు డ్రైన్ అయిపోవడానికి మన ఇసుక, మామూలు ఇసుకని ఇలా కొంచెం వేసుకొని, మళ్ళీ ఇది మామూలుగా ఇది కంపోస్ట్ ఎరువు, ఇది మట్టి, ఇది కూడా పశువుల ఎరువు కలిపిందే, పశువుల ఎరువు మనం మాగిన ఎరువు ఇలా కలిపి ఉంది. ఇది కొద్దిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక కొద్దిగా ఈ మామూలుగా ఈ కంపోస్ట్ను కలిపాము, తర్వాత ఈ మట్టి, ఈ మూడు మిక్స్ చేస్తూ అడుకు కొంచెం పెట్టేసిన తర్వాత ఇసుక మీద ఇది కలిపింది పోసి దీని చుట్టూ మట్టి వేసుకోవాలి. ఇది కలిపేసిన కంపోస్టు, ఇది కలిపేసిన మట్టి ఇలా నింపేసుకుంటే మనకు కొత్త మొక్క వస్తుంది. ఇలా వచ్చిన మొక్కని తీసి కొంచెం ఎదిగిన తర్వాత అందులో పెట్టాను అన్నట్టు. ఇది దీనికి సైజు సరిపోయేంత డ్రమ్ము కట్ చేసిందే, వేస్టేజ్ డ్రమ్ కట్ చేసి ఇందులో పెట్టామన్నట్టు. అంటే మట్టి కలిపేసి మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ కంపోస్ట్ కలుపుకోవడానికి కొంచెం గ్యాప్ ఉంచాము. అది కూడా అంజీరా మొక్కే. ఇట్లా మనం ఖర్చును తగ్గించుకొని ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు.
పూర్తి సేంద్రియ విధానంలోనే మిద్దె తోటలు సాగు చేస్తున్నారు యుగంధర్. అందుకు అవసరమైన ఎరువులను తానే స్వయంగా తయారు చేసుకుంటున్నారు. పశువుల ఎరువుతో పాటు కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్లను సేకరించి వాటిని ఎరువుగా మార్చుకుంటున్నారు. సమయానుకూలంగా పంటకు అందిస్తూ నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు.
మిద్దె తోట పెంచడమే కాకుండా ఆ చెట్లకు కావాల్సిన ఎరువును కూడా మనమే తయారు చేసుకుంటే ఇంకొంచెం ఖర్చు తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో కావాల్సిన సేంద్రియ ఎరువులు మనమే తయారు చేసుకోవాలి. ఆ ఎరువు ఎలా తయారు చేస్తా అంటే, సహజంగా నేను ఇప్పుడు ఒక సంవత్సరం క్రితం ఇలాంటి మట్టి తీసుకొచ్చాను, ఒక ట్రాక్టర్న్నర మట్టి తీసుకొచ్చాను. తీసుకొస్తే దాంట్లో ఆల్మోస్ట్ చెట్లకు పోగా మళ్ళీ దాన్నే రిపీట్ చేస్తాను. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం మట్టి వాడాలి, అయ్యో తెచ్చిన మట్టిని పడేయాలి, కొత్త మట్టి పెట్టుకోవాలని చెప్పి ఒక అపోహలో ఉంటారు. ఆ అపోహను దూరం చేసుకుని అసలు ఆ మట్టిని మళ్ళీ ఒకసారి బోర్లు చేసుకొని ఎండబెట్టేసి అందులో మనం తీసుకొచ్చుకున్న పశువుల ఎరువు కానీ, ఈ చెట్ల నుంచి వచ్చిన ఇట్లాంటి వేస్టేజ్ కానీ ఇందులో వేయడం కానీ, ఇంకోటి కిచెన్ వేస్ట్ని కూడా ఇట్లా తయారు తీసుకొచ్చుకుంటాం అన్నట్టు. మా ఇంట్లో ఏదైతే కట్ చేసి కూరగాయలు కట్ చేసినాయి కానీ, ఎగ్గు పొచ్చెలు కానీ, వాస్తవానికి ఎగ్గు పొచ్చెలు కూడా చాలా కాల్షియం అన్నట్టు మొక్కలకి. ఇంట్లో అది ఎప్పుడైతే కిచెన్ కంపోస్ట్, కిచెన్ వేస్టేజ్ అవుతుందో, లేదా ఈ చెట్ల నుంచి వచ్చిన ఎండిపోయిన ఆకులు, అలములు అవన్నిటిని తీసి ఇలాంటి డ్రమ్లో వేస్తుంటాం. ఇప్పుడు ఇదంతా ఎండిపోయి ఉంది. ఇప్పుడు ఈ ఆకులు, పండి ఆకులు ఇవి కట్ చేసి ఇట్లాంటివన్నీ ఇందులో వేస్తుంటాం అన్నట్టు. ఇది బాగా మగ్గిపోతుంది. ఇందులో ఒక లేయర్ వైజ్ లేయర్ ఎండు చెత్త, ఒక లేరు తడి, పచ్చాకులు, కిచెన్ వేస్ట్ అన్ని వేస్తే ఇది ఎప్పటికప్పుడు వేయడం వల్ల ఇది మాగిపోతుంది. ఇందులో కొన్ని వాటర్ వేస్తుంటే ఆ వాటరు ఎప్పుడు ఇందులో ఉండకుండా ఈ హోల్ చేసి పెట్టాం, ఎప్పుడు ఇది కారిపోతుంది ఇట్లా. ఆ వేస్టేజ్ కూడా మనం చెట్ల డైలీ ఇప్పుడు 1 లీటర్ ఇదైతే 10 లీటర్ల నీళ్ళు కలిపి మళ్ళీ చెట్లకు పోసుకోవచ్చు. చెట్లకు వేస్తే ఎంతో హాయిగా ఎదుగుతాయి, కావాల్సిన పండ్లు కూడా మనకి ఇస్తాయి. ఇది తడి చెత్త, పొడి చెత్త. ఇది ఇంకోటి కూడా ఇట్లా కూడా ఉంటుంది చూడండి, తడి చెత్త పొడి ఇందులో వేయడం. ఇంకా దీనికి హోల్ చేయలేదు కాబట్టి అలా కనబడుతుంది. వాస్తవానికి ఇది కూడా ఒక ఎరువే. మగ్గిపోయిన తర్వాత అందులో మట్టి కలిపేసుకుంటే మనకు ఎరువుగా మారిపోతుంది. సపోజ్ ఇది కూడా అదే, ఇంకా హోల్ చేయలేదు కాబట్టి ఈ మా ఎరువు మేమే తయారు చేసుకోవడం అన్నట్టు. అంటే బ్యాక్టీరియా ఉన్నది, ఇంకెక్కడికో పోకుండా మా కిచెన్ వేస్ట్ ఖచ్చితంగా మా ఈ చెట్ల యొక్క ఆకులు కొమ్మలు తీసేసినవి, ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి అన్నిటినీ ఇలాగా స్టోర్ చేసేసుకొని దాన్ని ఎరువుగా మార్చుకుంటాం. ప్రత్యేకంగా ఎక్కడికో ఎరువు పోవాల్సిన అవసరం కూడా లేదు. పాత మట్టిలోనే మళ్ళీ కలుపుకొని అదే వేయడం వల్ల అది వస్తుంది. ఒక్కొక్కసారి ఫంగస్ కూడా రావచ్చు, రాకుండా కొద్దిసేపు ఎండబెట్టాలి, మట్టిని డ్రై చేయాలి. దాంతో మనకు మంచి ఫలవంతంగా పండ్లు ఇస్తాయి, ఆకుకూరలు కూడా బలంగా పెరుగుతాయి.
కొద్దిపాటి శ్రమతో, తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని మేడ మీదే ఉత్పత్తి చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు యుగంధర్. ఈయన స్ఫూర్తితో మిద్దె సాగుకు మరింత మంది ముందుకు వస్తారని ఆశిద్దాం. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.